Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ మే నెల 2025వ సంవత్సరం శుక్రవారం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నంతగా ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక నాసిక్లో ఈ నాటికాయలు ధరలు చూసుకుంటే ఇంకా హైబ్రిడ్ అయితే ఇంకా కొనుగోలు చేయలేదు. ఇది వచ్చి 9, 9:30కి అయితే కొనుగోలు చేస్తున్న హైబ్రిడ్ కాయలు. ఇప్పుడు వచ్చి ఈ నాటికాయలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ నాటికాయలు 20 నుంచి 25 కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే తీసుకున్నారు. 100 rupees to 200 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే, సెకండ్ క్వాలిటీలు ఈ మీడియాలో మంచి క్వాలిటీ ఉండే కాయలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలుకుతున్నాయి. ఇక ఫస్ట్ క్వాలిటీలు నెంబర్ వన్ ఐటాలు టాప్ రేట్లు అన్నీ చూసుకుంటే 300 నుంచి 400, 450 రూపాయల వరకు అయితే పలికాయి. 300 rupees to 450 rupees first class. ఈరోజు నాసిక్లో వచ్చి 350 నుంచి 450 వరకు అయితే మంచి నెంబర్ వన్ ఐటాలు అయితే పలుకుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.